హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఓఆర్ఎస్ జ్యూస్ కంటే మంచి టేస్ట్ ఉంటుంది మరియు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. బీపీ ఎక్కువ తక్కువ అయ్యేవారు, పదే పదే కళ్ళు తిరిగి పడిపోయేవారు, వేల రూపాయలు హాస్పిటల్లో ఖర్చు పెట్టుకొని తిరిగి ఇంటికి వచ్చి మళ్ళీ అదే సమస్యతో బాధపడేవారు అందరూ కూడా ఈ టెక్నిక్ని ఫాలో కండి. అయితే నేను ఇప్పుడు చెప్పబోయేటటువంటి చిట్కా అనేది చాలామందికి తెలుసు. అయితే ఈ చిట్కాను ఎమర్జెన్సీ టైంలో ఫాలో కావడం అనేది అసంభవంగా జరుగుతుంది. అంటే ఏదైతే నేను ఈ యొక్క టెక్నిక్లో, ఈ యొక్క చిట్కాలో మనం ఏవైతే యూజ్ చేస్తూ ఉంటామో నిమ్మకాయ అని చెప్పేసి, సో ఈ నిమ్మకాయ కోసము sudden గా టైము అనేది ఏదైతే సమస్యలు వస్తాయో ఆ టైంలో నిమ్మకాయ అనేది దొరకడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి, సో అలా కాకుండా ఎవరైతే నేను మీకు ముందే చెప్పినట్టుగా బీపీ తక్కువయ్యి ఒంట్లో ఎనర్జీ లేక కళ్ళు తిరిగి పడిపోవడం లాంటి సమస్య ఉంటారో, సో వాళ్ళు ఈ యొక్క టెక్నిక్ను ఫాలో కండి. సో తద్వారా మీకు ఎప్పుడైతే ఈ సమస్యలు వస్తాయో మీరు వెంటనే ఇన్స్టెంట్ ఎనర్జీ కోసము ఈ యొక్క జ్యూస్ను మీరు తయారు చేసుకొని తీసుకోవచ్చు. సో దీనికోసం మీరు ఏం చేస్తారంటే ముందు ఒక గ్లాస్ తీసుకోండి, అందులో కాస్తన్ని నీళ్లు పోయండి. నీళ్లు పోసాక ఇందులో ఒక 1 టీ స్పూను చక్కెరను వేయండి, ఒక పావు టీ స్పూను ఉప్పును వేయండి. తర్వాత ఇందులో సన్నగా తరిగినటువంటి పుదీనా ఆకులను కూడా వేసి ఒక ఫుల్ నిమ్మకాయ రసాన్ని ఇందులో పిండేసేయండి. పిండేశాక ఏవైతే మనము ఫ్రిడ్జ్లో అంటే డీప్ ఫ్రిడ్జ్లో ఐస్కి సంబంధించి ఐస్ ట్యూబ్ కోసం ఏవైతే ఉంచుతామో, సో అందులో ఈ యొక్క బాగా కలిపినటువంటి ఈ జ్యూస్ను అందులో పోసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీ యొక్క ఇన్స్టెంట్ ఎనర్జీ డ్రింక్ అనేది రెడీ అయిపోతుంది. నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఎవరైతే Bp down అయ్యి వెంటనే సరైన గృహ చిట్కా అనేది మీకు దొరకక హాస్పిటల్కి వెళ్ళేసి వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటారో అలాంటి వారు కానీ, తర్వాత ఓఆర్ఎస్ జ్యూసు తాగడం ఇబ్బంది ఉంటుందో, సో అలాంటి వారికి ఓఆర్ఎస్ జ్యూస్ కంటే అద్భుతంగా రిజల్ట్ ఇస్తూ మంచి టేస్ట్ని ఇచ్చేటటువంటి ఈ యొక్క జ్యూస్ కావాలనుకున్న వారు కూడా ఈ విధంగా తయారు చేసుకొని మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సో మీకు ఎప్పుడు ఎమర్జెన్సీ అవసరం వచ్చినా అప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఒక గ్లాస్ తీసుకోండి, అందులో ఈ ఐస్ ట్యూబ్స్ను వేసేసేయండి. అంటే మీకు అవసరాన్ని బట్టి వేసేస్తా అంటే అన్ని ఐస్ ట్యూబ్స్ వేసేసి కాస్త అన్ని నీళ్ళు పోసి త్రాగేయండి. అలా కాదు, సగము ఐస్ ట్యూబ్స్ను ఇప్పుడు యూజ్ చేసి మరొక సగం ఐస్ ట్యూబ్స్ని మళ్ళీ కాసేపటి తర్వాత యూజ్ చేస్తా అంటే ఆ విధంగా కూడా యూజ్ చేయవచ్చు. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ తయారు చేసుకుని మళ్ళీ నిల్వగా ఉంచుకోవచ్చు. మీకు ఎప్పుడు ఇన్స్టెంట్ ఎనర్జీ కావాల్సి వస్తే అప్పుడు దీన్ని మీరు ఫాలో కావచ్చు. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ చిట్కా అనేది మీకు ఎండాకాలంలో మాత్రము ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరైతే డిహైడ్రేషన్ అయిపోతూ ఉంటుందో సో వాళ్ళు ఈ యొక్క టిప్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఇన్స్టంట్ ఎనర్జీ కొరకు ఎక్కడ తిరగాల్సిన అవసరం ఉండదు, ఏ హాస్పిటల్లో జాయిన్ కావాల్సినటువంటి అవసరం ఉండదు. ఇలా ఈ సింపుల్ టెక్నిక్ను ఫాలో కండి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి టిప్స్ కోసం మీరు కనుక ఇప్పటివరకు ఉన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.